శాసనోగ సభ అభ్యర్థి ప్రణవ్ గారు మరియు స్థానిక జమ్ముకుంట కాంగ్రెస్ సీనియర్ నాయకుల నాయకత్వంలో జమ్ముకుంట మున్సిపాలిటీకి సంబంధించిన పదమూడు మంది కౌన్సిలర్లు ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోతున్న సందర్భంగా వారికి స్వాగతం చెప్తాను తెలంగాణ రాష్ట్రం తీసుకుంటున్న అనేక నిర్ణయాలు అది మహిళలకు బస్సు కావచ్చు రేపు ఇందిన ఇల్లు కావచ్చు మహాలక్ష్మి పథకం కావచ్చు ఇంత అనేక కార్యక్రమాలు ప్రజలకు ప్రజాస్వామ్యయుతంగా జరుగుతుంది నియంతృత్వం కాదు కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ఈరోజు ఈ కార్పొరేటర్లందరికీ కూడా సహాదాలు తెలియజేస్తూ తప్పకుండా జమ్ముకున్న బ్రిడ్జ్లో ఈ పాత్ర భవిష్యత్ కాలంలో జమ్ముకుంట ప్రాంతానికి సంబంధించిన రైతులకు సేవ ప్రజలకు సేవ చేసే విషయం లోపల ఇదంతా మరింత ఉత్సాహంగా పనిచేయాలని ఆకర్షిస్తూ నేను అందరికీ Subscribe us and press the bell icon for more interesting updates.